నమస్కారం అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం పట్టణం ముఖ్యంగా ఆర్ఎస్ నందు బండిమోటు వినాయక ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఈరోజు చాలా గర్వించదగ్గ విషయం పర్యావరణాన్ని పరిరక్షించాలనేటువంటి గొప్ప ఆలోచనతో ఈరోజు మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించడం నిజంగా మట్టి వినాయకుడిని పూజించడం అంటే పర్యావరణాన్ని ఆరాధించడమే నిజంగా అంటే కాలంలో మనము ఈ మట్టి వినాయకులతోనే పూజా కార్యక్రమం నిర్వహించేవాళ్ళం తర్వాత ఈ కాలంలో పర్యావరణ హితాన్ని మర్చిపోయి చాలామంది ప్లాస్ట్ అని ఆ కెమికల్తో రసాయనాలతో తయారు చేసినటువంటి కలర్స్తో అంతా మనం కీడు చేసే అయిపోతున్నాం కానీ గొప్ప ఆలోచన విధానంతో ఈ కాలనీ వాసు అయితేనేమి ఇక్కడ ఉన్నటువంటి యువత అయితేనేమీ బండిపోటు వినాయక ఉత్సవ సమితి వారు ముఖ్యంగా పర్యావరణ హితం కోసము నిజంగా ఇట్లాంటి మట్టి వినాయకుడిని పెట్టి ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకంగా నిలిచడం నిజంగా అభినందనీయం మా నాయకుడు శ్రీ కొందల పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వారిని కూడా పర్యావరణ హితం కోసం చాలా చాలా ఆయన జనసేన పార్టీ మూల సిద్ధాంతం కూడా పర్యావరణాన్ని పరిరక్షించాలి అనేటువంటి అభివృద్ధి ప్రస్థానంలో భాగంగానే ఆయన రాజకీయం చేస్తూ మా అందరికి నేర్పించింది ఒకటి ఒకటి ఖచ్చితంగా పర్యావరణాన్ని కాపాడడానికి మన వంతు సహాయ సహకారాలు అందించాలి అని చెప్పని చెప్పి మాట ఇవ్వడం మొన్న ఆయన భర్త రోజు కూడా సుమారు రాష్ట్ర వ్యాప్తంగా క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అని చెప్పని చెప్పని చెప్పి కోటి మొక్కలు నాటేటువంటి మహత్తర కార్యక్రమము ఆయన అభిష్టం మేరకు మేము చేశాం నిజంగా అంటే మా నాయకుడు ఈరోజు కేంద్ర కార్యాలయం కూడా మట్టి వినాయకుడు పూజిస్తున్నాడు ఆయన పాటిస్తూ మాకు కూడా స్ఫూర్తిస్తూ ఆయన ఆలోచన విధానాన్ని తూచా తప్పకుండా పాటించినటువంటి ఈ యువకులందరికీ జనసేన పార్టీ తరఫున కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందన తెలుపుతున్నా ప్రతి ఒక్క పర్యావరణ ప్రేమికులందరూ ప్రోత్సాహంతో రాబోయే రోజుల్లో మట్టి వినాయకుని పూజిద్దాం పర్యావరణాన్ని పరిరక్షిస్తామనేటువంటి గొప్ప నినాదంతో ముందుకు పోవాలని ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తూ నాకు ఈ అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చినటువంటి గుత్తి ఆర్ఎస్ ప్రజలకి బండిపోటు వినాయక ఉత్సవ సమితి కమిటీ సభ్యులకు నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత అభినందనలు తెలుపుకుంటూ చివరిగా